అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం పచ్చి మామిడికాయతో పప్పు చారును పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ మీడియం సైజులో ఉండే పుల్లటి మామిడికాయ ఒకటి తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా చాకుతో చెక్కుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని ఈ మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పేస్ట్లా చేసుకుని పెట్టుకోవాలి. అలాగే చిన్న కప్పు దాకా కందిపప్పు తీసుకుని చిన్న కుక్కర్లో వేసుకుని నీళ్లు పోసి 1కి 2 సార్లు కడిగిన తర్వాత నీళ్ళు లేకుండా తీసుకుని ఒక కప్పు కందిపప్పుకు 2 కప్పులున్నర దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే కందిపప్పు మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పేస్ట్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకుని అవి చిటపటలాడే వరకు వేగించుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా మరో 2 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకుందాం. ఇప్పుడు ఇందులో 2 రెమ్మలు కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా మరో 2-3 నిమిషాల పాటు వేగించుకోవాలి. 2-3 నిమిషాల పాటు వీటిని వేగించుకున్న తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పప్పుచారులో చింతపండుకు బదులుగా పచ్చి మామిడికాయ పేస్ట్ వేసుకుని చేసుకున్నట్టయితే పప్పుచారు పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో 2-3 నిమిషాల పాటు ఈ మామిడికాయ పేస్ట్ని కూడా ఉడికించుకోవాలి. ఈ మామిడికాయ పేస్ట్ ఆయిల్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కందిపప్పు పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పప్పుచారుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి.
పచ్చి మామిడికాయ పప్పుచారు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు చిన్న రోలు తీసుకుని అందులో మెంతులు, జీలకర్ర వేగించినవి వేసుకుని దంచుకోవాలి. ఈ పప్పుచారులో మెంతులు, జీలకర్రను వేగించిన పొడి వేసుకుని చేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. చూపిస్తున్న విధంగా మెత్తని పొడిలో దంచుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే రోల్లో 5-6 దాకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వాటిని కూడా కచాబిచాగా దంచుకోవాలి. పప్పుచారు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు దంచి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే కచాబిచాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఈ పప్పుచారును 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. పప్పుచారు ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయతో పప్పుచారు రెడీ అవుతుంది. ఈ పప్పుచారు కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.